Hi friends, welcome back to our channel. ఈ రోజు వీడియోలో కొన్ని యూస్ఫుల్ kitchen tips అయితే చూపిస్తున్నాను. అలాగే ఫ్రెండ్స్, ఇందులో ఏ టిప్ అయితే నచ్చిందో ప్లీజ్ లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకా ఈ టిప్స్ ఏంటో చూద్దాము. ఇంకా ఫస్ట్ టిప్ వచ్చేసి ఒక బ్యూటీ టిప్ చూపిస్తున్నాను. ఈ టిప్ అయితే చాలా బాగా వర్కౌట్ అవుతుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఒక బ్రూ ప్యాకెట్ తీసుకోండి. తీసుకుని అందులో నుంచి ఒక సగం ప్యాకెట్ వరకు ఒక బౌల్లో వేసుకుంటున్నాను. మిగతా సగం ఎప్పుడు యూజ్ చేయాలో తర్వాత చెప్తానండి. అందుకని వీడియోని మాత్రం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. వేసుకున్న తర్వాత నెక్స్ట్ అందులోకి ఒక స్పూన్ షుగర్, ఒక స్పూన్ కర్డ్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ షుగర్ అంతా కూడా మెల్ట్ అయ్యే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. అంటే ఈ విధంగా క్రీమీ స్ట్రక్చర్ వచ్చే విధంగా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని హ్యాండ్కి అప్లై చేసి చూపిస్తున్నాను చూడండి. ఇదే విధంగా మీరు ఫేస్కి, నెక్కి బాగా అప్లై చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ కంటిన్యూస్గా ఇలా రుద్దుకుంటూ అప్లై చేసుకోండి. ఎంత మురికి అయినా, అంటే పేరుకుపోయిన మురికి అయినా సరే బాగా పోతుందన్నమాట. ఈ కాఫీ పౌడర్ అనేది మంచి స్క్రబ్ లాగా పనిచేస్తుంది, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. సో ఈ విధంగా ఒక 2 నిమిషాల పాటు బాగా రుద్దిన తర్వాత ఇప్పుడు కడిగి చూపిస్తున్నాను చూడండి లైవ్లోనే ఎంత క్లీన్ అయిందో తెలుస్తుంది కదా, చాలా నీట్గా అయిందండి. అంటే ట్యాన్ అనేది బాగా రిమూవ్ అవుతుందన్నమాట. సో ఈ విధంగా అప్లై చేసి చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఫేస్ ప్యాక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. అదే బౌల్లోకి ఒక స్పూన్ శనగపిండి వేసుకుంటున్నాను. నెక్స్ట్ అందులోనే ఒక స్పూన్ రైస్ ఫ్లోర్ వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ వరకు పప్పాయ ముల్తానా మట్టి వేసుకుంటున్నాను. ముల్తానా మట్టి వేసుకోవడం వల్ల ఫేస్ టైటనింగ్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. చాలామందికి చిన్న ఏజ్లోనే రింకిల్స్ లాగా వస్తాయి కదా, వాళ్ళకైతే చాలా బాగా పనిచేస్తుంది. ఆ తర్వాత ఇందులోనే ఒక స్పూన్ కర్డ్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోని ఒక హాఫ్ టమాటా వేసుకుంటున్నాను. టమాటా రసం వేసుకోవాలి. ఇది కూడా అంతేనండి, ఆ ట్యాన్ రిమూవింగ్కి చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఇలా టమాటా రసం వేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకొక ఇంగ్రీడియంట్ వేస్తున్నాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇదంతా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి అప్పుడు మనం ఒక హాఫ్ తీసి పెట్టుకున్నాం కదా కాఫీ పౌడరు, ఆ కాఫీ పౌడర్ మొత్తం వేసుకుంటున్నాను. కంపల్సరీ ఈ ఫేస్ ప్యాక్లోకి వేసుకోవాలి, అప్పుడే బాగా పనిచేస్తుంది అనమాట. వేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది మరీ లూజ్గా కాకుండా ముల్తాని మట్టి అనేది ఎప్పుడైనా సరే కొంచెం గట్టిగానే కలుపుకోవాలి, లూజ్గా కలుపుకోకూడదు. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్కి అప్లై చేసి చూపిస్తున్నాను. ఇదే విధంగా మీరైతే ఫేస్కి, నెక్కి బాగా అప్లై చేసుకోవాలి. ఈ విధంగా రుద్దుకుంటూ ఒక 2 నిమిషాల పాటు మసాజ్ చేస్తున్నట్టుగా రుద్దుకోవాలి. సో ఈ విధంగా ఒక 2 నిమిషాల పాటు రుద్దిన తర్వాత అంటే ఫేస్ ప్యాక్ లాగా వేసుకోవాలి. మరీ పల్చగా కాకుండా కొంచెం తిక్కగా వేసుకోండి, అప్పుడే ప్యాక్ అనేది బాగా అంటే అప్లై అవుతుందన్నమాట. సో ఇదే విధంగా వారానికి 2 సార్లు అయినా ఇలా అప్లై చేస్తూ ఉన్నారనుకోండి, స్కిన్ అనేది మంచి గ్లోగా వస్తుందండి. కంపల్సరీ ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు దీన్ని ఒక 10 నిమిషాల తర్వాత కడిగి చూపిస్తున్నాను చూడండి ఎంత క్లీన్ అయిందో. ఇంకా ఇప్పుడు వీడియో అయితే అంటే మధ్యాహ్నం 11:30 అయిందనమాట. ఎండ బాగా ఉంది, అందుకని వీడియో అనేది సరిగ్గా కనిపించట్లేదు.
నార్మల్గా చూస్తే కనుక ఎంత షైనింగ్గా కనిపిస్తుందో తెలుసా, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఒకసారి కంపల్సరీ ట్రై చేసి చూడండి. అట్లీస్ట్ వారానికి ఒకసారైనా ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది రిజల్ట్ అనేది. ఫిష్ మసాలా కర్రీ ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఈ ప్రాసెస్ ఏంటో చూద్దాము. దీనికోసం ముందుగా నేను ఇక్కడ 1 కేజీ వరకు చేపలను తీసుకుని ఒక 2-3 సార్లు బాగా కడిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఉప్పు, పసుపు, అలాగే ఒక అరచెక్క నిమ్మరసం వేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇలా నిమ్మరసం వేసుకోవడం వల్ల చేపల్లో ఉన్న నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది. ఇప్పుడు దీనికి మసాలాను ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక 2 స్పూన్ల వరకు ధనియాలు, ఒక పావు టీ స్పూన్ కన్నా కొంచెం తక్కువ మెంతులు, అలాగే ఒక స్పూన్ ఆవాలు, ఒక ఇంచు దాకా చెక్క, ఒక 3 లవంగాలు, నెక్స్ట్ ఇందులోనే ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని వేడి చేసుకోవాలి. మసాలా దినుసులు మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, మిక్సీలో వేసి నలిగే విధంగా జస్ట్ వేడి చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వేడి అయిన తర్వాత ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత మసాలా కోసం పెద్ద సైజు ఉల్లిపాయని ఈ విధంగా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక టమాటాను కూడా. నెక్స్ట్ ఇందులోని ఒక పావు కప్పు వరకు పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకుంటున్నాను. ఎండు కొబ్బరి కాకుండా ఇలా పచ్చి కొబ్బరి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే ఒక 15 లేదా 20 వరకు వెల్లుల్లి రెబ్బలు, వెల్లుల్లి ఎంతైతే తీసుకుంటామో అంతే క్వాంటిటీలో అల్లం ముక్కలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా ఒక దాంట్లో వేసేసుకుని ఇందాక వేయించుకున్నాం కదా మసాలా దినుసులు, అలాగే ఈ మసాలానంతా కూడా సపరేట్ సపరేట్గా గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. సో ఈ విధంగా రెండింటిని కూడా ఇలా సపరేట్గా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని అందులోకి ఒక 2-3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఫిష్ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఈ ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇందులోకి స్లైసెస్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఒక 2, అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. ఇది కాస్త వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి గ్రైండ్ చేసుకున్న మసాలాను వేసుకుని ఇది అంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా పచ్చివాసన అంతా పోయి ఇలా మసాలా అనేది ప్యాన్కి సపరేట్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక 2 స్పూన్ల వరకు కారం వేసుకుంటున్నాను. ఇంకా కొంచెం స్పైసీగా కావాలనుకుంటే ఇంకొక హాఫ్ స్పూన్ అయినా వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోని గ్రైండ్ చేసుకున్న మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకుని ఇదంతా కూడా ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల కర్రీ అనేది మంచి కలర్లోకి వస్తుంది. సో ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీర కొద్దిగా, అలాగే కొద్దిగా పుదీనా కూడా వేసుకుని అంతా కూడా ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ఆల్రెడీ నేను నానబెట్టుకున్నాను. ఆ రసాన్ని వేసుకుంటున్నాను. మీకు ఎంత పులుపు కావాలో దాన్ని బట్టి చింతపండు రసం వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి కలుపుకొని ఇది కూడా ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి.
ఇలా ఒక నిమిషం పాటు ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి గ్రేవీకి సరిపడా వాటర్ని ఒక గ్లాస్ వరకు వేసుకుంటున్నాను. గ్రేవీ అంటే ఎంత పల్చగా కావాలో దాన్ని బట్టి వాటర్ని వేసుకోండి. నేనైతే మసాలా గ్రేవీ లాగా చేసుకుంటున్నాను కాబట్టి కొంచెం చిక్కగానే చేసుకుంటున్నాను. ఈ మాత్రం సరిపోతుంది. ఇంకా కొంచెం మీకు పల్చగా కావాలనుకుంటే ఇంకా కొద్దిగా వాటర్నైనా వేసుకోవచ్చు. ఇంకా ఇందులోకి మనం చేపలు వేసిన తర్వాత చేపలు కూడా నీరు వదులుతుంది కాబట్టి ఇది చేపలు ఉడికిన తర్వాత గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది ఈ మాత్రమే ఉంటుంది. అందుకని ఈ మాత్రం ఉండేలాగా చూసుకోండి. ఇదంతా కూడా ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అలాగే ఈ స్టేజ్లోనే ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఈ విధంగా ఒక 5 నిమిషాల పాటు ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి చేప ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఒకదాని మీద ఒకటి కాకుండా ఇలా పక్క పక్కన వేసుకోండి. ఇలా అన్నిటిని కూడా వేసుకున్న తర్వాత ఈ విధంగా హ్యాండిల్తోనే ఇలా తిప్పుకోండి. గ్రేవీ అనేది ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. ఆ తర్వాత దీనికి మూత పెట్టేసి మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, గ్రేవీ అనేది ఇంకా కొంచెం చిక్కగా ఉంటుంది. అలాగే ఆయిల్ కూడా సపరేట్ అయిందంటే పర్ఫెక్ట్గా ఉడిపోయి ఉంటుంది చేప ముక్క కూడా. ఆ తర్వాత లాస్ట్లో ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, అలాగే సన్నగా తరిగిన కొంచెం కొత్తిమీర వేసేసుకుని గరిటెతో కాకుండా ఇలా హ్యాండిల్తోనే బాగా తిప్పుకోవాలి ఒక నిమిషం పాటు. ఇలా తిప్పుకున్నారనుకోండి ఈ మసాలాలన్నీ కూడా లోపలికి వెళ్ళిపోయి గ్రేవీ అనేది ఈవెన్గా వస్తుంది. సో ఈ విధంగా అంతా కూడా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 2-3 గంటల తర్వాత తిని చూడండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇంకా లేదంటే ముందు రోజు నైట్ చేసేసుకుని నెక్స్ట్ డే తిని చూడండి, చాలా చాలా బాగుంటుంది వేడి వేడి అన్నంలోకి అయితే. ఈ రెసిపీ నచ్చితే మాత్రం ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే షేర్ చేసి లైక్ చేయండి. మరిన్ని ఇంకా లాస్ట్ టిప్ వచ్చేసి డీప్ ఫ్రిడ్జ్లో ఐస్ అనేది ఈ విధంగా బాగా ఫామ్ అయిపోతుంది కదా. ఇలా గడ్డ కట్టడం వల్ల కరెంట్ బిల్ అనేది ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. అందుకని మనం ఏం చేస్తున్నామంటే ఇలా గడ్డ కట్టిందని చెప్పేసి అంటే డీప్ ఫ్రిడ్జ్ బటన్ నొక్కిన తర్వాత ఐస్ అంతా రిమూవ్ అయిపోతుంది. అప్పుడు కంప్రెసర్ అనేది ఎక్కువ పాస్ అవుతుంది అనమాట. ఆ టైంలో కరెంట్ బిల్ అనేది ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. అందుకని అలా రాకుండా ఉండాలంటే ఈ టిప్ను ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఫ్రిడ్జ్లో ఈ విధంగా ఐస్ లాగా ఫామ్ అయిపోయి ఉంటుంది కదా, ఈ ఐస్ని అంతా కూడా బటన్ ప్రెస్ చేసేసి రిమూవ్ చేసేయాలన్నమాట. పైన కింద చిన్న చిన్న గడ్డల్లాగా ఉన్నా కూడా అంతా కూడా తీసేసేయాలి. ఈ విధంగా తీసేసిన తర్వాత ఇప్పుడు ఒక కాటన్ క్లాత్తో బాగా తుడుచుకోవాలి. ఎప్పుడైనా సరే ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకునేటప్పుడు ఫ్రిడ్జ్ స్విచ్ ఆఫ్ చేసేసి క్లీన్ చేసుకోవాలండి. ఎందుకంటే ఒక్కొక్కసారి షార్ట్ సర్క్యూట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటుంది. అలాంటి ప్రాబ్లమ్స్ వల్ల కూడా బయటపడవచ్చు అనమాట. అందుకని ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఇలా ఎక్కడ కూడా తడి అనేది లేకుండా బాగా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత నా దగ్గర అయితే ఇలాంటి ఒక కవర్ ఉంది, అంటే బట్టలకు వస్తుంది కదా అలాంటి కవర్ ఒకటి తీసుకోండి. పైన హోల్స్ లాగా ఉంటుంది కదా, అంటే హ్యాండ్స్ లాగా పట్టుకోవడానికి, ఆ పార్ట్ అంతా కూడా కట్ చేసేసుకోండి ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా. సో ఈ విధంగా ఒక 2 భాగాలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన ఒక స్పూన్ వరకు కోకోనట్ ఆయిల్ వేసుకుంటున్నాను. దీనికి కొబ్బరి నూనె మాత్రం వేసుకోవాలి, వేరే ఆయిల్ అస్సలు యూజ్ చేయకండి. కంపల్సరీ కోకోనట్ ఆయిల్ ఒకటి యూజ్ చేయాలండి, అప్పుడే బాగా పనిచేస్తుంది అనమాట. వేసుకున్న తర్వాత దాని మీదకి ఒక స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత చేతితో కానీ లేదా బ్రష్తో కానీ ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా ఈ విధంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. సో ఈ విధంగా అప్లై చేసేసుకున్న తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రిడ్జ్లో అంత క్లీన్ చేసేసుకున్నాం కదా, ఆ ప్లేస్లో పెట్టేసుకోవాలి. ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా ఒక 15 రోజులకు ఒక్కసారి ఇలా చేశారనుకోండి, కరెంట్ బిల్ అనేది చాలా తక్కువ వస్తుందండి. ఐస్ కూడా చాలా తక్కువ ఫామ్ అవుతుందన్నమాట. ఈ కోకోనట్ ఆయిల్, సాల్ట్ అలాగే ఈ ప్లాస్టిక్ పేపర్కి కంపల్సరీ ఈ టిప్ అయితే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఈ టిప్ ఎలా అనిపించింది ఒకసారి లైక్ చేసి అలాగే కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం Rekhasri Foods ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.